టీడీపీపై నమ్మకంతోనే వాలంటీర్లు పార్టీలో చేరుతున్నారని ఆ పార్టీ నాయకురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లాలో కొవ్వూరు నియోజకవర్గం నుంచి 40 మంది వాలంటీర్లు వారి పదవికి రాజీనామా చేసి టీడీపీలో చేరారు. వాలంటీర్లకు ప్రశాంతి పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. వాలంటీర్లకు అండగా ఉంటామని వేమిరెడ్డి ప్రశాంతి భరోసా ఇచ్చారు.
విడవలూరు మండలం నుంచి 40 మంది వాలంటీర్లు ఒకే పంచాయతీ నుంచి రిజైన్ చేసి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. వాళ్ళు మా మీద ఉంచిన నమ్మకానికి, అభిమానానికి ధన్యవాదాలు. వాళ్ళు మా మీద ఉంచిన నమ్మకానికి, ధైర్యానికి వాళ్ళు నేను అడిగితే వాళ్ళు చెప్పిన సమాధానం ఒకటి, ఎందుకమ్మా ఇలా చేశారని అడిగా నేను. ఇప్పుడే చూస్తున్నాను వాళ్ళని కూడా. నేను ముందుగా నేను మాట్లాడింది, నేను రిజైన్ చెప్పించింది ఏం లేదు, వాళ్ళు రిజైన్ చేసి వచ్చారు. వాళ్ళు కోవూరు నియోజకవర్గ ప్రస్తుత శాసనసభ్యులు మహిళల మీద చూపిస్తున్న, అంటే ఈ 40 మందిలో ఆల్మోస్ట్ 20 మంది పైగా మహిళలు ఉన్నారు.
20 మంది మహిళలు
వాళ్ళు గౌరవం చూపించలేకపోతున్నారని, మహిళల పట్ల వాళ్ళకి గౌరవం లేదని, మేము ఇంకా వాళ్ళ దగ్గర పనిచేయదలుచుకోలేదు అని చెప్పారు నాకు. అందువల్ల నేను కూడా వాళ్ళని స్వాగతించాను.
స్వాగతం.
ఇప్పుడు వీళ్ళు నా దగ్గర వచ్చిన వాలంటీర్స్ అయితే వాళ్ళని ఎవరు మేమైతే బలవంత పెట్టలేదు, వాళ్ళు స్వచ్ఛందంగా రాజీనామా చేసి పార్టీలోకి రావడం జరిగింది. 5 కాదు 20 నుంచి 30 సంవత్సరాల నుంచి కూడా టీడీపీలో ఉన్న కార్యకర్తలు, నాయకులు ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు తోడయ్యారు. ఎందుకంటే గెలుపు కోసం వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి, మేము ఒక మాటలో చెప్పాలంటే ఏ ఒక్క నాయకుడిని మేము ఇంతవరకు అయితే బలవంత పెట్టలేదు. వాళ్ళుగా వాళ్ళు వచ్చి మా మీద అభిమానంతో మేము న్యాయం చేస్తామనే నమ్మకంతో పార్టీలో చేరుతున్నారు. కాకపోతే మేము ఒకటే చెప్తున్నాం, చేరిన ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని పొమ్మని చెప్తున్నాం. ఆల్రెడీ ఉన్న తెలుగుదేశం నాయకులకి అతి ప్రాధాన్యత ఇస్తామని కూడా చెప్తున్నాం. మేము వాళ్ళని అంటే ఇప్పుడే కాబట్టి అందరినీ కలుపుతున్నాం, అందరూ బాగున్నారు, అలాగేం లేదు, ఏదో 1 2 అలా మాట్లాడడమే కానీ అందరూ వస్తున్నారు నా దగ్గరికి. పాత వాళ్ళు వస్తున్నారు, కొత్త వాళ్ళు వస్తున్నారు, అందరూ కలిసి పనిచేస్తున్నారు. చాలా గ్రామాల్లో మేము అందరినీ సరి చేసుకుంటున్నాం. సో దానివల్ల ఏం ప్రాబ్లం లేదు.